Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి స్వీట్ కార్న్తో టేస్టీగా బజ్జీలు. బయట వాతావరణం చల్లగా ఉంది కదండి, ఇంట్లో సింపుల్గా ఇలా టేస్టీగా ఉండే స్వీట్ కార్న్తో బజ్జీలు ట్రై చేయండి. చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఆలస్యం చేయకుండా స్వీట్ కార్న్ బజ్జీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం 2 స్వీట్ కార్న్ను ఇలా గింజలన్నీ ఒల్చుకోవాలి. కొంచెం ముదిరినవి కాకుండా కొద్దిగా లేతగా ఉన్న స్వీట్ కార్న్ తీసుకుంటేనే బజ్జీలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా స్వీట్ కార్న్ గింజలను మిక్సీ జార్లోకి వేసుకొని ఒక గుప్పెడు స్వీట్ కార్న్ గింజలను అలాగే పక్కన పెట్టేయండి. ఈ స్వీట్ కార్న్కు సరిపడా పచ్చిమిర్చి, స్వీట్ కార్న్ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను 5-6 పచ్చిమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. ఇలా మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం లైట్గా కోర్స్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన దాంట్లో మనం పక్కన మిగిల్చుకున్న స్వీట్ కార్న్ గింజలు కొన్ని ఉన్నాయి కదా, ఆ గింజలను ఇందులోకి ఒక్కసారి వేసి జస్ట్ పల్స్ ఇచ్చుకుంటూ 1 సెకండ్ మాత్రమే తిప్పండి. మరి ఈ గింజలు నలిగిపోకుండా వక్కలు వక్కలుగా ఉంటేనే తినేటప్పుడు మధ్యలో తగులుతూ బాగుంటాయి. చూడండి, ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసుకోండి. స్వీట్ కార్న్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇలా పల్చగానే వస్తుంది పిండి అనేది. ఇప్పుడు రుచికి సరిపడా 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని ఇలా తగ్గించి వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. బైండింగ్ పర్పస్ కోసం 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, క్రిస్పీనెస్ కోసం 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసి పిండిలో కలిసేలా కలిపేయండి. స్వీట్ కార్న్తో పిండి కొంచెం లూజ్గా వస్తుంది కాబట్టి ఇలా శనగపిండి, బియ్యం పిండి వేస్తే బ్యాటర్ ఇలా కొంచెం చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, బ్యాటర్ ఇలా ప్రిపేర్ చేసుకొని స్టవ్ పైన బాండీలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మరీ బజ్జీలా డ్రాప్ చేయకుండా ఇలా చేతిలో కొంచెం వెడల్పుగా అనుకుంటూ ఆయిల్లో వేసామంటే లోపలి వైపు కూడా పిండి చక్కగా గోలి లోపలి వైపు కూడా పిండి అనేది చక్కగా ఉడుకుతుంది. కాబట్టి ఇలా వేళ్ళతో కొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ వేయండి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయాలి. అంతేనండి, గరం గరం స్వీట్ కార్న్ బజ్జీ రెడీ అయిపోయింది. బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ ఇంట్లో స్వీట్ కార్న్ ఉన్నప్పుడు కానీ జస్ట్ 2 మినిట్స్లో చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి దాకా చాలా ఎంజాయ్ చేస్తూ ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. హెల్త్ పరంగా కూడా ఈ స్వీట్ కార్న్ బజ్జీ చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ స్నాక్స్ రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ.